Hi friends, welcome to my channel iView three sixty. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అంటే, ఇండియన్స్ మన ఇండియన్స్ కొంతమంది కామెంట్స్లో అడుగుతున్నారు అనమాట. ఒకవేళ ఇండియా నుండి ఎవరైనా విజిట్ చేయడానికి అమెరికాకి రావాలి అనుకుంటే అక్కడ మంచి weather ఉన్న ప్లేసెస్ ఏమున్నాయి, అక్కడ ఆ స్టేట్స్లో విజిటింగ్ ప్లేసెస్ ఏమున్నాయి, అక్కడ ఫుడ్ ఇవన్నీ ఎలా ఉంటాయి, కాస్ట్ ఇవి, సరే ఇవన్నీ చెప్పండి మేడం అని చెప్పేసి అని కామెంట్స్లో అడుగుతున్నారు అనమాట. సో ఆ క్వశ్చన్స్ని బట్టి నేను కామెంట్ కొన్ని స్టేట్స్ గురించి చెప్దామని చెప్పేసి అని వీడియో చేస్తున్నాను. అలాగే ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా నా ఛానల్కి ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరే వీడియోలోకి వెళ్ళిపోతే, మన ఇండియన్స్ అడుగుతున్నారండి, అమెరికాకి రావాలంటే ఎక్కడ వేడిగా అంటే weather ఎక్కడ బాగుంటుంది, ఏ స్టేట్స్ బాగుంటాయి, అక్కడ ఫుడ్ ఎలా ఉంటుంది, అక్కడ కాస్ట్ ఎలా ఉంటుంది, అక్కడ చూడాల్సిన ప్రదేశాలు ఏమున్నాయి అని చెప్పేసి అని అడుగుతున్నారు. కాబట్టి ఫస్ట్ స్టేట్కి చెప్తానండి. ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ స్టేట్ అనమాట, florida. florida లో సిటీస్ ఏమున్నాయి అంటే ఆర్లాండో, మియామి, tampa. అట్లాగే attractions ఏమున్నాయి అంటే disney world ఉంది, బ్యూటిఫుల్ బీచెస్ ఉన్నాయి, busch gardens ఉన్నాయండి tampa లో. కాబట్టి disney world ఏమో ఆర్లాండోలో ఉంది, బ్యూటిఫుల్ బీచెస్ మయామిలో ఉన్నాయి, busch gardens ఏమో tampa లో ఉందండి. అవి అందులో ఉన్న attractions. weather వార్మ్గానే ఉంటుందండి సమ్మర్ టైంలో. మన మన ఇండియాలోనే నేను నేను అయితే విన్నాను, మన ఇండియాలోనే ఉంటుందంట weather, అక్కడ చాలా బాగుంటుందంట హాట్గా. వింటర్లో వింటర్ అంటే కోల్డ్గానే ఉంటుంది. cost estimation వచ్చేసరికి ఇది పర్ పర్సన్ అండి నేను చెప్పేది. పర్ పర్సన్కి వచ్చేసరికి హోటల్స్లో ఎయిటీ డాలర్స్ నుంచి one twenty dollars per night ఉంటుంది. food cost వచ్చేసి పర్ పర్సన్కి వచ్చేసి ఫిఫ్టీన్ డాలర్స్ ఉంటుంది అనమాట మీల్కి వచ్చేసరికి. అది florida florida లో ఉన్నటువంటి attractions, అక్కడ ఫుడ్ కాస్ట్ అనమాట. అట్లాగే సెకండ్ స్టేట్ వచ్చేసరికి texas. texas లో సిటీస్ వచ్చేసరికి ఆస్టిన్, శాన్ యాంటోనియో, హౌస్టన్. texas లో attractions వచ్చేసరికి లైవ్ మ్యూజిక్ ఆస్టిన్లో ఉంది. అలాగే the alamo అన్నది శాన్ యాంటోనియోలో ఉంది, space center హౌస్టన్లో ఉందండి. ఇవి అందులో అక్కడ texas లో ఉన్నటువంటి attractions. అలాగే weather కండిషన్స్ వచ్చేసరికి సమ్మర్లో హాట్గానే ఉంటుంది. అలాగే వింటర్లో వచ్చేసరికి సమ్మర్లా వింటర్లానే ఉంటుంది అనమాట, అంటే కోల్డ్గానే ఉంటుంది. cost estimation వచ్చేసరికి బడ్జెట్ వచ్చేసరికి దానికి ఒక్క పర్సన్కి నేను చెప్తున్నాను పర్ నైట్కి సిక్స్టీ డాలర్స్ నుంచి హండ్రెడ్ డాలర్స్ వరకు ఉంటుంది. అలాగే food cost వచ్చేసరికి టెన్ డాలర్స్ నుంచి ఫిఫ్టీన్ డాలర్స్ పర్ పర్సన్ ఉంటుంది అనమాట.
అలాగే <clears throat> third state వచ్చేసరికి california. california లో కూడా విన్నానండి హాట్గానే ఉంటుంది, మన సమ్మర్లో లాగా ఉంటుందంట, మన ఇండియాలో లాగా హాట్ weather. <clears throat> అలాగే సిటీస్ వచ్చేసరికి శాండియాగో, లాస్ ఏంజల్స్, సాక్రమెంటో ఉన్నాయి ఉన్నాయండి. అక్కడ attractions ఏమున్నాయి అంటే బీ శాండియాగోలో బీచెస్ ఉన్నాయి, అలాగే లాస్ ఏంజల్స్లో hollywood, అలాగే మూవీస్ ఉంటాయి కదండి అవి తీసేవి అక్కడ తీస్తూ ఉంటారు. అలాగే సాక్రమెంటోలో మ్యూజియంస్ ఉన్నాయండి. అలాగే weather వచ్చేసరికి అక్కడ వార్మ్గాను సన్నీగానే ఉంటుంది. అలాగే వింటర్లో weather కోల్డ్గానే ఉంటుంది అనమాట. అలాగే cost estimation వచ్చేసరికి california లో hotel cost వచ్చేసరికి కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉందండి, హండ్రెడ్ డాలర్స్ నుంచి వన్ ఫిఫ్టీ డాలర్స్ వరకు ఉంది. అలాగే food cost వచ్చేసరికి ఫిఫ్టీన్ డాలర్స్ నుంచి థర్టీ ఫైవ్ డాలర్స్ వరకు ఉంటుందన్నమాట. కొంచెం కాస్ట్ ఎక్కువనే ఉంది కంపేర్ చేస్తే florida తోను texas తో. కొంచెం california లో కాస్ట్ ఎక్కువ ఉందన్నమాట. అలాగే ఫోర్త్ స్టేట్ వచ్చేసరికి arizona. అందులో వచ్చేసరికి ఫియోనిక్స్, టస్కాన్ ఉందండి. అట్లాగే attractions వచ్చేసరికి Grand Canyon, desert landscapes, cultural sites ఉన్నాయండి. అట్లాగే weather వచ్చేసరికి వెరీ చాలా హాట్గా ఉంటుందండి అక్కడ. కొంచెమే వింటర్ ఉంటుందంట, అంత అంటే మో ఎక్కువ టైము ఎక్కువ మంత్స్ అక్కడ హాట్గా ఉంటుందన్నమాట arizona లో. weather బాగానే ఉంది అక్కడ హాట్గా, నాకైతే నచ్చింది. అలాగే nevada, ఫిఫ్త్ స్టేట్ వచ్చేసరికి nevada సిటీ వచ్చేసరికి లాస్ వేగస్. attractions అక్కడ ఏమున్నాయి అంటే casinos, shows, outdoor adventures, Red Rock Canyon ఉన్నాయి అనమాట. weather వచ్చేసరికి అక్కడ సమ్మర్లోనేమో హాట్గా ఉంటుంది, మామూలుగా వింటర్లోనే కూల్గా ఉంటుంది. అలాగే cost estimation వచ్చేసరికి హోటల్స్ వచ్చి ఫిఫ్టీ డాలర్స్ నుంచి హండ్రెడ్ డాలర్స్ వరకు ఉంటుంది పర్ పర్సన్ అని నేను చెప్తుంది ఇవి. ఎస్పెషల్లీ వీక్ డేస్లో అయితే రేటు తక్కువగా ఉంటుంది, వీకెండ్స్లో ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీకెండ్స్లో అందరూ ఎక్కువగా విజిట్ చేస్తూ ఉంటారు కదా ప్లేసెస్, అందుకోసం వీకెండ్స్లో కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. ఈ ఇక్కడ ఏ ఎక్కడ ఏ హోటల్స్కి వెళ్ళినా కానీ కొంచెం కాస్ట్ అలాగే ఉంటుందండి, వీకెండ్స్లో కొంచెం కాస్ట్ ఎక్కువ పెంచుతారు. అట్లాగే హాట్ weather ఉన్న స్టేట్స్ వీటన్నిటిలో నేను చెప్పినవి ఏంటంటే అండి texas, అలాగే texas లో ఏంటంటే హ్యూస్టన్ అండ్ డాలస్ అట్లా బాగా సమ్మర్లో అయితే బాగా చాలా చాలా హాట్గా ఉంటుందంటండి ఇక్కడ వాటి ఆ సిటీస్లో. అలాగే florida లో వచ్చేసరికి florida లో వచ్చేసరికి కొంచెం అక్కడ కూడా హాట్గానే ఉంటుందండి. Arizona Arizona Nevada, New Mexico వీటన్నిటిలో కూడా హాట్ weather ఉంటుంది.
అట్లాగే కొంచెం విన్ వింటర్లో కొంచెం మన ఇండియాలో లాగా ఎంతవరకు ఉండాలో కోల్డ్గా ఉంటుందన్నమాట. అలాగే హాట్ weather స్టేట్స్ వచ్చేసరికి texas అండి. అందులో texas లో హ్యూస్టన్లోని డాలస్లో చాలా హాట్గా ఉంటుందండి. అలాగే florida లో కొంచెం హ్యూమిడ్ ఎక్కువగా ఉంటుందంటండి. అలాగే వింటర్లో కొంచెం ప్లెజెంట్గా ఉంటుందంట weather. అలాగే arizona లో కొంచెం అంటే కొంచెం వేడిగానే ఉంటుంది. ఫియోనిక్స్ యా ఫియోనిక్స్లో వేడిగా ఉంటుందన్నమాట. అలాగే nevada, లాస్ వేగస్లో సమ్మర్లో అయితే చాలా హైగా ఉంటుందంటండి టెంపరేచర్స్. న్యూ మెక్సికోలో హాట్గా ఉంటుందంటండి సమ్మర్లో. కాబట్టి ఇవి నేను ఎందుకు చేశానంటే అండి, ఇవే కాకుండా అండి ట్రాన్స్పోర్టేషను ఈ స్టేట్స్లలో వెళ్ళేటప్పుడు కారు రెంట్కి తీసుకోవచ్చు. అలాగే అకామిడేషను, ఫుడ్, యాక్టివిటీస్ ఇవన్నీ కూడానండి మనం ప్లాన్ చేసుకునే బట్టి, మన బడ్జెట్ దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. ఇది మనం లగ్జరీస్గా వెళ్ళాలనుకున్నామా లేకపోతే బడ్జెట్ ఫ్రెండ్లీగా వెళ్ళాలనుకున్నామా అన్న దాన్ని బట్టి ఉంటుందన్నమాట. కాకపోతే ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకొని మన ఇండియా వాళ్ళు ఎవరైనా సరే, ఇండియా నుండి వచ్చేవాళ్ళైనా సరే, వాళ్ళు సింగిల్ పర్సన్ అయినా ఫ్యామిలీ వాళ్ళైనా సరే, ఇవన్నీ ప్లాన్ చేసుకొని వస్తారు కదా అని చెప్పేసి అని నేను ఈ వీడియో చేశానండి, బేస్డ్ ఆన్ the comments. సరేనండి, ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే ఈ వీడియో మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching this video. ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి.